బ్రహ్మరాణిని గొల్చి భవ్య సత్కౌలై వాణీపతిగ కీర్తి బరగువారు శ్రీలక్ష్మినే గొల్చి శ్రీదేవి కృపచేత ధనికులై పేరొంది ధనపతులుగా వెలుగువారు కలరు. విశ్వేశుడొక్కడే పార్వతీపతి అని ప్రబలు ధాత్రి పతిని వీడక నిత్యమతని నేయద నిల్పి పరవశించడి నిన్ను బడయనేరదవని కురవకమైన నోయమ్మ నీదు ఎదను పులకించు భాగ్యము ఇందువదన మీదు పతి గూడియున్న నిన్నాదుమదిని నిల్పి పులకించు నిమ్మునన్ నీరజాక్షి. పార్వతీ సరస్వతి ప్రసాదము గల కవులందరూ సరస్వతీపతులే. కొంచెము ధనము కలవాడెల్లా లక్ష్మీపతియే. ఓ పతివ్రత తిలకమ్మ, నీ కథ మాత్రము అట్లుగాదు. నీ కుచసంగమొక ఈశ్వరునకు దక్క దోహదమను పేరన చేతనమగు గోరింటకు కూడా దొరకుట అరుదు. నిన్నే బ్రహ్మకు పత్నిగా దలచుచున్ నిత్యంబు సేవింతురు ఆ నిన్నే విష్ణుని పత్నిగా గొలుచుచున్ నేర్పార పూజింతురు ఆ నిన్నే శంభుని పత్నిగా దలతురే నిత్యంబు వేదజ్ఞులే మన్నన్ వేరగు శక్తివి జగతి మోహ భ్రాంతులన్ గొల్పితే. ఓ పరబ్రహ్మ పట్టపుదేవి, ఆగమ విధులు నిన్నే బ్రహ్మపత్నివైన సరస్వతి అంటారు, నిన్నే శ్రీహరిపత్ని లక్ష్మి అంటారు, నిన్నే హరుని సహచరి అయిన గిరితనయ అంటారు. కానీ నువ్వు ఈ ముగ్గురి కంటే వేరై నాల్గవ దేవి అయి ఇట్టిదట్టిదని వచింపనలవిగాని ఆమెవై అనిర్వ్యాచ్యవై దేశకాల వస్తువులకు అపరిచ్ఛిన్నమై భేదించరాని మహాప్రభావం కలిగిన దానవై శుద్ధ విద్యలో అంతర్గతమైన మహామాయవై మాయాతత్వమవుతూ ఈ ప్రపంచాన్ని నానా విధాలుగా మోహపెట్టుతున్నావు.
శ్రీలంజిందు కవిత్వమొందగను నీ చెంతున్న విద్యార్థినే నీలాక్షారసయుక్త పాదజలమున్ నే గ్రోలగా నెప్పుడౌన్. చాలున్ మూకకు బల్కు శక్తి నిడుచున్ సత్కై తరలించన మేలౌ శారద వీటి బోలు రై భూమిన్ నాకదెట్లబ్బునో. అమ్మా, లత్తుక రసంతో కలిసిన నీ పాద ప్రక్షాళన జలాన్ని విద్యార్థినైన నేను ఎప్పుడు గ్రోలతానో చెప్పుము. సరస్వతీ మోము తారలోని తాంబూల రసమనదగ్గ నీ పాద ప్రక్షాళిత జలము మూగవారికి సైతం కవిత్వ రచనా సౌభాగ్యాన్ని ప్రసాదించగలదు. ఆ లక్తక రసం నాకు ఎప్పుడు ప్రసాదిస్తావో గదా. నీ పాద ప్రక్షాళిత జలాన్ని నాకు ప్రసాదించి నా ముఖం నుండి కవితా సుధారసధారలను ఎప్పుడు ప్రవహింపజేస్తావో గదా. నిను సేవించెడివాడు దివ్యధనుడై నిష్ణాతుడై విద్యలన్ ఘనుడౌ బ్రహ్మకు పద్మగర్భునకు గాకన్నేష చేగొల్పు తాతను దీప్తిని గల్గి యారతి పునీతన్ మార్చు నిస్సారమౌ తనువున్ వీడి నిరంత ముక్తిని గొనుంత సమునే దల్చుచున్. అమ్మా, ఓ భగవతి, నిన్ను ఉపాసించేవారు సరస్వతీదేవిని సర్వ విద్యలను, లక్ష్మీదేవిని సర్వసంపదలను పొంది వాళ్ళ భర్తలైన బ్రహ్మ విష్ణువులకు వైరిగా మారుతున్నారు. రమ్య శరీరంచే రతీదేవిని సైతం ఆకర్షించి ఆమె పాతివ్రత్యానికి భంగం కలిగిస్తున్నాడు. పశుతుల్య శరీరాన్ని తొలగించుకొని జీవన్ముక్తుడై కేవలం సదాశివ తత్వాత్ముడై పరానంద సుఖాన్ని ఆస్వాదిస్తున్నాడు. నీ చేతి దివిటీల నీరాజనంబును సూర్యదేవునకిచ్చుచున్నయట్లు శశికాంతి శిల నుండి జాలువారెడి బిందు జలముల నర్ఘ్యంబు శశి కొసంగునట్లుదకంబుల అర్ఘ్యంబుధదికిచ్చినట్టుల నీ నుండి ఇట్టులేను నీ నుండి పొడమిన నిరుపమ వాగ్ఝరిన్ నినును తీంచుచున్ నిలిచి తిటుల ధన్యజీవుడనైతి సౌందర్యలహరి శంకరులు వ్రాయ దెలిగించి శాశ్వత మగుముక్తి సత్కీర్తి నొసగడి శక్తి జననీ అంకితము చేసి తిని నీకు అందుకొనుము.
ఓ భగవతి, స్వకీయాలైన చేతి దివిటీల జ్వాలల చేత సూర్యుడికి హారతి గావిస్తున్నట్లు, చంద్రకాంతశిల నుండి స్రవిస్తున్న జలబిందువుల చేత చంద్రుడికి ఆర్ఘ్యం సమర్పిస్తున్నట్లు, ఉదకాలచే సముద్రుడికి తృప్తి కారణమైన తర్పణం కావిస్తున్నట్లు, నీ వల్ల పొడిమినటువంటి నీ స్వరూపాలైన వాక్కుల కూర్పులచే నిన్ను నేను స్తుతిస్తున్నాను. శ్రీమన్మంగళ శాంభవి లలిత హృచ్చి చక్ర సంచారిణి సామాన్యుల్కననే రచించిన కృతిన్ సౌందర్య సద్వీచికన్ క్షేమం బొంద పఠింపగాదలతురా చిన్మార్గులన్ బ్రోవుమా. నీ మంత్రాక్షరి పాఠకాళికిడుమా నిర్వాణ సంపత్ ప్రభల్. శ్రీమాతా వరలోక పావని సతీ చింతాన్వయుండన్ భవత్ ప్రేమన్గాంచెడి రామకృష్ణను జగద్విఖ్యాత సౌందర్యమన్ ధీమత్శంకర సత్కృతిన్ లహరినే తెన్గించితిన్ శ్రీ సతీ. క్షేమంబున్ గలిగింప పాఠకులకున్ చిద్రూపిణీ కావుమా. సాకల్యంబుగదెల్గులో మలచితిన్ సౌందర్య సద్వీచికన్ నీకే అంకితమిత్తునమ్మ కొనుమా. నీవే కృపందీనినో శ్రీ కళ్యాణీ భవాంబుదిన్ గడపుమా చిత్తంబునందుండుమా నీకున్ మ్రొక్కెద భక్తితోడను భవానీ సమ్మతిన్ గాంచుమా. ఆ. సౌందర్యలహరి స్తోత్రం సంపూర్ణం.
Thank you for watching. Don't forget to subscribe, like, share, and comment.